మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ రోడ్లన్నీ కూడా వేయించుకున్నాము అని చెప్పే పరిస్థితి. మరి ఎక్కడ చూసినా కానీ ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. అట్లాగే సంక్షేమం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నేను బటన్లు అన్నిసార్లు బటన్ నొక్కాను, ఇన్నిసార్లు బటన్ నొక్కానని చెప్తున్నారు. బట్ ఎక్కడ చూసినా కానీ ప్రజలంతా కూడా చాలా బాధ బాధలో ఉన్నారు. ఎవరికి కూడా సంక్షేమ పథకాలు సరిగ్గా రాకుండా వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలంతా కూడా విసిగెత్తిపోయి ప్రభుత్వంతో ఎప్పుడు వెళ్ళిపోతుందో జగన్మోహన్ రెడ్డి అధికారం అని ప్రజలంతా కూడా వెయిట్ చేస్తున్నారు. మే పదమూడవ తారీఖున వారందరూ కూడా ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వబోతున్నారు. మరి అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనమంతా కూడా ఒక విజ్ఞతతోటి మరి మనం అంతా కూడా ఒక తెలివైన మన ఒక ఇది తీసుకోవాలి. మనం అందరం కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాల అనుభవం. ఆయన ఆయన మనం తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతోటి మన రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా చేసినటువంటి చరిత్ర ఆయనది. మరి అటువంటి ముఖ్యమంత్రిని మరలా మనం తెచ్చుకుని మన ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలమైనటువంటి రాష్ట్రంగా మనం తీర్చిదిద్దుకోవాలి. మరి మీరందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మరి ప్రతి ఒక్కరూ కూడా ముందరికి వచ్చి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని మరి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీరందరూ కూడా గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మరి అట్లాగే శ్రీనివాస్ వర్మ గారు, మరి బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి కూడా కమలం గుర్తుపై